తిరుమల శ్రీవారి దర్శనం కోసం ఎదురుచూస్తున్న భక్తులకు ttd నుంచి శుభవార్త. సెప్టెంబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, వసతి గదుల కోటాను ttd విడుదల చేసింది. భక్తులు ముందుగానే తమ యాత్రను ప్లాన్ చేసుకునేందుకు వీలుగా ఈ కోటాను స్టెప్ బై స్టెప్ షెడ్యూల్ ప్రకారం ఆన్లైన్లో అందుబాటులోకి తెస్తున్నారు. జూన్ పద్దెనిమిదవ తేదీన ఉదయం పది గంటలకు ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదలవుతుండగా, వీటి కోసం జూన్ ఇరవై ఉదయం పది గంటల వరకు ఎలక్ట్రానిక్ డిప్లో నమోదు చేసుకునే అవకాశం ఉంది. లక్కీ డిప్లో ఎంపికైన వారు జూన్ ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చెల్లింపు పూర్తి చేస్తే టికెట్లు కేటాయించబడతాయి. అదేవిధంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవలు జూన్ ఇరవై ఒకటి ఉదయం పది గంటలకు విడుదల కానున్నాయి. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లు అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులోకి రానున్నాయి. అదేవిధంగా అంగప్రదక్షిణ టోకెన్లు జూన్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు విడుదలవుతాయి. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు అదే రోజు ఉదయం పదకొండు గంటలకు, వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల కోసం ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్లు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. జూన్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతి గదుల కోట విడుదలవుతుంది. చివరిగా శ్రీవారి సేవ, పరకామణి సేవ, నవనీత సేవ, గ్రూప్ సూపర్వైజర్ సేవలకు సంబంధించిన ఆగస్టు నెల కోట జూన్ ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులోకి రానుంది. భక్తులు ttd అధికారిక వెబ్సైట్ ద్వారా దర్శన టికెట్లు, సేవలు, వసతి గదులను బుక్ చేసుకోవచ్చు. ttd సౌకర్యాలు మరింత వేగవంతంగా, పారదర్శకంగా సాగేందుకు ఈ ఆన్లైన్ కోటా పద్ధతిని కొనసాగిస్తుంది.